కస్తూర్బా స్కూల్స్ ఉన్నాయి సార్, దీనికి చాలా డిమాండ్ ఉంది, మీరు ఆల్రెడీ ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరో నాలుగు స్కూల్స్ కూడా మన నియోజకవర్గంలో తమ ఆధ్వర్యంలో పెట్టిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి ఇదే కాదు అభివృద్ధి చెప్పాలంటే గంట పడుతుంది, కానీ వారికి మరి దేవరాపల్లి జనరల్ బాడీ మీటింగ్ ఉంది కాబట్టి అక్కడ వెళ్ళాల్సి ఉంది కాబట్టి మరి టైం తక్కువ అవడం వల్ల నేను కొన్ని విషయాలు చెప్పాను. మరి మనకి మంచి శాసనసభ్యుడు, పనిచేసే శాసనసభ్యుడు, మీకు ఆ రోజే నేను చెప్పాను. ఈ కోటపాడు మండలంలో మరి మేమందరూ ఎన్ఆర్ఈఎస్ మరి ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు అపార అనుభవం కలిగినటువంటి, 8 సార్లు పోటీ చేస్తే 5 సార్లు గెలిచినటువంటి పెందుర్తి పరవాడ శాసనసభ్యుడిగా ఆ నియోజకవర్గాల్ని అభివృద్ధి పథంలో పర్యటించినటువంటి శాసనసభ్యుడు మనకు వస్తున్నారు. ఈయన మనం గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత అవసరం ఉందని చెప్పి ఆ రోజు మీకు చెప్పడం జరిగింది. ఆ రోజు మీరు అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేసి గెలిపించారు. మరి ఈ వేదిక మీద మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ప్రభుత్వం వచ్చింది, మీకు తెలుసు, 10 నెలలు 9 నెలలు అయింది. గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు. అప్పులు తీర్చాలంటే మన తరం కాదు కదా, ఎవరి తరం కాదు. కానీ చంద్రబాబు నాయుడు గారు లాంటి రాజనీతిజ్ఞుడు, ఆర్థిక శాస్త్రవేత్త ఒకరికే అది సాధ్యం. అవన్నీ కూడా సరళీకరించుకుంటూ మరి రేపు జరగబోయే అభివృద్ధిలో మనం నిధులు తీసుకొచ్చి ఎట్లాంటి అభివృద్ధి చేయాలో ఆలోచన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఉండడం మన అదృష్టం. అందులో భాగంగానే సత్యనారాయణ గారు మేము గ్రామాలకు వచ్చినప్పుడు మీకు సూపర్ 6 అని చెప్పి పథకాలు చెప్పాం. రేపు మే నెలలోనే అమ్మ తల్లికి వందనం అని చెప్పి ప్రతి ఇంటికి కూడా మరి ఇద్దరు పిల్లలకి మీ పథకాలు ఇస్తారు, ఖచ్చితంగా ఆడబిడ్డలు ఇస్తారు, బస్సు సౌకర్యం ఇస్తారు. మీరు ఎవరు కూడా అధైర్యపడద్దు, అన్నా క్యాంటీన్ కూడా వస్తుందని చెప్పి మనం చేసుకుంటూ ఎంత మంచి కార్యక్రమం ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసినటువంటి సూరిబాబు గారిని మరోసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.